నమస్తే అండి. చూడండి, పొద్దున్నే మేము వెజిటేబుల్ జ్యూస్ చేసుకొని తాగుతాము. ఎండాకాలం కదా, ఈ కీర దోసకాయ, క్యారెట్, బీట్రూట్, టమాటా, ఇంకొకటి కలేమాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని జ్యూస్ చేసుకుంటాము. ఇంకా చూడండి, ఇవన్నీ కట్ చేసుకుంటున్నాము ఇప్పుడు. సంతోష్ కూడా మంచి సల్వా కదా ఇట్లా తాపితే. అంటే డాక్టర్లు కూడా చెప్పింది అన్నట్లు ఇట్లా తాపాలని. ఆయన ఒక్కడే కాదు, మేము కూడా తాగుతున్నాం ఇప్పుడు ఇవన్నీ. మాకు కూడా మంచిగా అనిపిస్తుంది, బాగా సల్వా అన్నట్లు ఇది. ఇంకా బాగా చలికాలం ఉన్నప్పుడు అయితే కంపల్సరీ మేమైతే గోధుమ గడ్డి జ్యూస్ తాగుతాము. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇది తాగుతాము. చూడండి సంతోష్ చూడండి ఎట్లా చేస్తున్నాడు చూడండి. ఏందమ్మా మీ ఫ్రెండ్స్ హాయ్ చెప్పవా? మీ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, good morning చెప్పు.
P P
సరే పోదాం. చూడండి సంతోష్ పొద్దున్న లేచిందంటే పోదాం పోదాం అంటాడు చూడండి. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్. జ్యూస్ అయితే చాలా మంచిదండి, చాలా మంచిగా అనిపిస్తుంది తాగినాకైతే. చూడండి ఇప్పుడు బీట్రూట్ కోస్తున్నా. సంతోష్ అన్నీ ఒకటేసారి ఇచ్చిండు కాబట్టి అన్నీ ఇందులోనే వేసుకున్నా, అన్నీ ఒకటేసారి కోస్తున్నాను, అంటే అన్నీ కలిసిపోతున్నాయి. ఇగో కీరా కోసిన కొంచెము, మళ్ళా ఇచ్చిండు కీరా, మళ్ళా కోస్తున్నా. ఇది బాగుంటుంది తాగాలి, కొంచెం అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇంకొకటి ఇగో నిమ్మరసం పిండుకుంటాము కదా నాన్న, బాగుంటుంది అని చెప్పు. మీరు కూడా తాగండి అని చెప్పు, చెప్పండి మీరు కూడా తా మీరు కూడా తాగండి, బాగుంటుంది అని చెప్పు, సూపర్ ఉంటుంది, బలం వస్తుంది అని చెప్పు, చెప్పు బలం వస్తుంది, బలం ఎట్లా వస్తుంది చెప్పు, ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు మీ ఫ్రెండ్స్ చెప్పు, బలం వస్తుంది, ఇట్లా బలం ఇట్లా బలం వస్తుంది అని చెప్పు, నువ్వు చెప్పు చెప్పు, నాలాగా మంచిగా అవుతారని చెప్పు, ఇట్లా చెప్పు చెప్పు, నాలాగా మంచిగా అవుతారని చెప్పు.
P P
నువ్వు చెప్పాలి మీ ఫ్రెండ్స్తో మాట్లాడినాక పోదాం మళ్ళీ. ఇగో నాలాగా మంచిగా అవుతారని చెప్పు చెప్పు. సంతోష్ చాలా ఎట్లనో ఉండే అండి, ఇగో ఇది తాపినాక మంచిగా అయింది మొహం అయితే. ముక్కులకెళ్ళి రక్తం కూడా వస్తుండే బాగా.
అమ్మ అమ్మ.
చేస్తున్నా ఇది తాపడం వల్ల కొంచెం సల్వా ఉంటుంది కదా, మంచిగా అయ్యిండు. నాకు కూడా మంచిగా ఉంది తాగుతుంటే, ఎందుకంటే అన్నీ కలుస్తాయి కదా. ఒక డాక్టరు చెప్పిండు అన్నట్లు, ఆయుర్వేదిక్ ఇట్లా పోయినాం కదా మేము హాస్పిటల్కు, ఒక హాస్పిటల్కి పోతే ఇట్లా మెంతి కూర కూడా ఏమన్నాడు, ఇక్కడ అన్న ఇక్కడ ఇక్కడ అందియాలి, ఇక్కడ ఇక్కడ కూర్చో, కొంచెం ఫ్రెండ్స్ చూస్తుండ్రు, ఇంకా పాలకూర వేసుకోవచ్చు, మెంతి కూర వేసుకోవచ్చు అని చెప్పిండ్రు. మేము ఇంకా టమాటా వేస్తే పాలకూర మాత్రం వేయను, ఇంకొక మెంతి కూర వేస్తా. మనతో ఏం ఆకుకూరలైనా వేసుకోవచ్చు అన్నట్లు కొంచెం కొంచెము. కాకపోతే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మాత్రం కంపల్సరీ వేస్తా.
ఇవన్నీ కట్ చేసుకుంటా నేను. చూడు ఇంకా చూడండి ఇవేమేమి ఉన్నాయి కూరగాయలన్నీ. ఇవన్నీ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తాం మళ్ళా. ఫస్ట్ మనకు కీర దోసకాయ, ఇంకొకటి బీట్రూట్, క్యారెట్ లోపల ఉన్నాయి కానీ కలిసినాయి అన్నీ. మా సంతోష్ ఎట్లా అంటే అట్లా ఇచ్చిండు. ఇంకా క్యారెట్, టమాటా, అల్లం ముక్కలు, టమాటా ముక్కలు ఉన్నాయి. ఇవి ఇక్కడ టమాటా ముక్కలు కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇవి తులసాకులు. ఇవి కూడా చాలా మంచివి కదా మనకు. ఇవి తులసాకులు, గుప్పెడని తులసాకులు. ఇంకొకటి పుదీనా, ఇది ఒక గుప్పెడు పుదీనా. ఇది కరివేపాకు. మనం ఎంత వేసుకున్నా సరే, కొంచెం తక్కువ వేసుకున్నా సరే, కాకపోతే కంటి కంటి చూపు చాలా మంచిది కదా, అందుకోసము మంచిగా ఉంది, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. అందుకోసం కొంచెం ఎక్కువ వేసుకుంటా నేను, నాకు ఇష్టం ఇట్లా వేసుకోవడం. మీకు తక్కువ వేసుకోవాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. కీర ముక్కలు మాత్రం కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే జ్యూస్ కావాలి కదా, మిక్సీలో మెదగాలి కదా. టమాటాలు జ్యూ ఇవి కీర ఎక్కువ ఉంటేనే మెత్తగా అవుతుంది అన్నట్లు. క్యారెట్ కూడా కంటికి చాలా మంచిది కదా. అసలు అన్నీ మంచివే ఉన్నాయి. ఇంక అన్నీ చేసి చూపిస్తా పండి నేను. ఇక్కడ చూడండి, మనం కొన్ని కీర దోసకాయ ముక్కలు ఫస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ కీర దోసకాయ ముక్కలు వేసుకొని పుదీనా చూడండి, అన్నీ కలిపి కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం మంచిగా మెదగాలి కదా. ఇట్లా ఫస్ట్ నీటి శాతం ఎక్కువ ఉంటుంది కదా కీర దోసకాయల, అందుకే అవి తొందరగా మెదుగుతాయి, ఇవి కూడా మెదుగు మెదుగుతాయని వేస్తున్నా. చూడండి, కొంచెం కొంచెం ఇట్లా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకుంటా. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటా, అందులో కూడా వేసుకుంటా, వేరే దాంట్లో కూడా. కానీ ఇట్లా ఇట్లా తీసేసుకోవాలి. అసలు పచ్చి తింటే చాలా మంచిది మనకు. ఇక చూడండి, మిక్సీకి పట్టుకున్నా కదా, ఒక గిన్నె ఇట్లా పెట్టుకొని, కొంచెం ఈ సూరం ఉండాలి గిన్నె, మంచి బట్ట, ఒక చున్ని బట్ట అయినా సరే ఏదైనా సరే, సన్న టవల్ కాటన్ అయినా సరే. ఇది మేము రోజు వాడే బట్టనే, చున్నీ బట్ట. ఇట్లా మిక్సీకి పట్టుకున్నాం కదా, అంత ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మొత్తం కూడా ఇట్లనే వేసుకోవాలి. చూడండి, కరివేపాకు ఇవన్నీ మిక్సీకి వేసుకొని మళ్ళీ చూపిస్తా. కొత్తిమీర పుదీనా అన్నీ వేసుకుంటా, వేసుకున్నాక మళ్ళీ చూపిస్తా మీకు.
చూడండి, అంతా మిక్సీకి పట్టుకున్నాం కదా. చూడండి, ఇట్లా పిండుకోవాలి మనం. కొంచెం పల్సని కాటన్ బట్ట అయితే బాగుంటుంది. చూడండి ఎట్లా వస్తుంది జ్యూస్ చూడండి. మా సంతోష్కి అయితే మంచిగా ఉంది తాపినాక, ఎందుకంటే ఆయనకు ట్యాబ్లెట్లు ఎక్కువ వాడతాం కదా. ఒక వారంలో ఒక నాలుగు రోజులు ఐదు రోజులన్నా కంపల్సరీ ఇస్తా ఆయనకు. ముక్కుల్లో కూడా రక్తం వస్తుండే బాగా వేడయ్యి, అది కూడా తగ్గింది. ఆయన ఒళ్ళు కూడా ఎప్పుడు వేడిగా ఉంటుండే అన్నట్లు, అది కూడా తగ్గింది. హైదరాబాద్లోనే ఒక ఆయుర్వేద డాక్టర్ చెప్పిండు అన్నట్లు ఇట్లా తాపాలని. ఆయనకు ముఖం కూడా చాలా గ్లో మంచిగా అనిపిస్తుంది అన్నట్లు ఇది తాపినాక, ఎందుకంటే బీట్రూట్ క్యారెట్ అవన్నీ ఉంటాయి కదా. మేము ఎవరైనా తాగినా తాగకుండా ఆయనకైతే కంపల్సరీ తాపుతాము. ఇంకొకటి గోధుమ గడ్డ అయితే నేను ఎక్కువ తాగుతాను అన్నట్లు. కొంచెం నాకు నడుములు అవన్నీ వీక్ ఉంటాయి కదా, తలనొప్పి వస్తుంది కదా, నేను కూడా గోధుమ గడ్డి చలికాలం అయితే ఎక్కువ తాగుతాను, ఎండాకాలము అప్పుడప్పుడు తాగుతా అన్నట్లు. ఒక వారంలో రెండు సార్లు మూడు సార్లు తాగుతా. ఇది కూడా తాగుతా నేను, ఇది కూడా మంచిదే కానీ సంతోష్కి ఎక్కువ ఇస్తాం అన్నట్లు. ఇంకొకటి బీపీ ఉన్నోళ్ళకి కూడా చాలా మంచిదంటండి ఇది, ఎందుకంటే అన్నీ సల్వా ఉన్నాయి ఉండే కదా, కీర దోసకాయ కానీ ఇంకా అన్నీ మంచివే ఉన్నాయి కదా. మా సార్కు కూడా కొంచెం బీపీ ఉంటుంది కాబట్టి ఆయన కూడా ఇస్తా రోజు. బాగుంది, ఆయన కూడా మంచిగా ఉంది. సంతోష్కి అయితే జ్యూస్లే ఎక్కువ ఇస్తామండి అసలుకు. ఆయన కొంచెము ఇట్లా ఇడ్లీలు దోశలు ఎక్కువ తినడు కదా, ఇంకొక జ్యూస్ కూడా చేసి టిఫిన్ లాగా వేసి తాపుతా, అది కూడా పండ్లు అవన్నీ వేసి, దానివల్ల కూడా మంచిగా అవుతున్నాడు ఆయన. ఏదైతే హెల్దీ ఫుడ్ ఉంటుందో అది నేను తెలుసుకొని ఆయనకి ఇస్తాను అన్నట్లు. అదే కదా నా పని, ఇంకా ఆయనకి హెల్దీ ఫుడ్ పెట్టుకోవాలి, ఆయన మంచిగా చూసుకోవాలి. ఇవన్నీ చేయడం వల్ల కూడా ఆయన మంచిగా అవుతున్నాడని నాకు అనిపిస్తుంది. ఏదో ఒకటి తినడా పెట్టినామా అని కాకుండా అది పెట్టేది ఏదో మంచి ఫుడ్ పెట్టాలని నాకు ఇష్టం. ఆయన కొంచెం ఇంకా ఇష్టం లేకుండా కొంచెం బలవంతంగానే తాపుతా ఇవన్నీ.
చూడండి ఇట్లా పిండుకున్నాం కదా. చూడండి అన్నింత అన్నీ పిండుకున్నాం కదా, జ్యూస్ అంతా పిండుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నిమ్మకాయలు ఒక మనిషికి ఒకటి వేసుకోవచ్చు, కానీ నేను మూడే వేస్తున్నా. చూడండి ఇట్లా అన్ని నిమ్మకాయలు కూడా పిండుకోవాలి. నిమ్మకాయలు కూడా చాలా మంచిది కదా ఎండాకాలం అసలుకు. మనం జ్యూ అది షర్బత్ లాగా చేసుకొని కూడా తాగుతాం కదా. అన్నీ ఇందులోనే ఉంటాయి అన్నట్లు. పొద్దున్నే మనకు బా ఇచ్చేసినామంటే పొద్దున సనం మనకు బాడీ మంచిగా ఉంటుంది అన్నట్లు, అసలు డల్లు కాకుండా ఉంటుంది. మా సంతోష్ చాలా ఎనర్జీగా ఉంటాడు ఇది తాగితే మాత్రము. ఆ నానా అని చూడండి, మూడు నిమ్మకాయలు పిండుకున్నా నేను. మూడు నిమ్మకాయలు పిండుకున్నాక తేనె కలుపుకుంటాం ఇట్లా. ఇది పెద్ద చెంచా ఇది, ఇక మన ఇష్టం ఎంతైనా కలుపుకోవచ్చు. కొంచెం స్వీట్ తక్కువ తాగే వాళ్ళు అయితే కొంచెం తక్కువ కలుపుకోవచ్చు. మా సంతోష్ కొంచెం ఎక్కువ ఉంటేనే తాగుతాడు కాబట్టి ఇంకో దీంతో మూడు చెంచాలు వేసుకున్నా ఇంత జ్యూస్కు. బాగా అడుగు పోతుంది కదా తేనె, మంచిగా కలుపుకోవాలి. బాగుందా నీ తాగుతావా? సంతోష్కి అయితే కొంచెం పట్టుకొని తాపాలి, చిన్న గ్లాసులో పోసుకొని కొంచెం కొంచెం ఒక్కొక్క బుక్క పోసి తాపాలన్నట్లు. ఇంకా మంచిది కదా, ఇక తాపాలి, మళ్ళీ ఇబ్బంది అయినా సరే మళ్ళీ ఏం చేస్తాం చెప్పి. ఇక ఆయన ఏదైనా బలవంతంగానే కానీ ఇంక ఇట్లాంటివి అయితే గట్టిగా పట్టుకుని బలవంతంగా తాపుతాం మేమైతే. ఇంకా చూడండి అంతా కలిసిపోయింది. ఇంక ఇట్లా ఇత్తులు ఉంటే మనకు తాగేటప్పుడు వస్తాయి కదా, తీసేసుకోవచ్చు. సంతోష్కి అయితే మేము ఫస్టే తీస్తాము, ఆయన ఉంచాడు కాబట్టి తీస్తాం, తీసి తాపుతాము. చూడండి ఇట్లా ఎంత బాగుంది చూడండి జ్యూస్ ఇట్లా చేసుకుంటే కదా. చూడండి ఎంత హెల్దీ జ్యూస్ చూడండి ఇది. ఇది ఒకరి సరిపోతుంది మంచిగా. ఇది తాగినామంటే అసలు మనకు ఆకలి కూడా మంచిగా అవుతుంది. ఇది తాగినాక ఒక ఇరవై నిమిషాల వరకు మాత్రం ఏం తినొద్దు, ఏం తాగొద్దు. అసలు మనకు తర్వాత ఆకలి ఎంత బాగా అవుతుందో చూడండి. ఇంకొకటి వెయిట్ చాలా ఉంటారు కదా, వెయిట్ కూడా తగ్గుతారు. అసలు ఎంత మంచిది. తలనొప్పి ఉంటే కూడా తగ్గిపోతుంది, ఎందుకంటే సల్వా ఉన్నాయి కదా మొత్తం, కీరదోసకాయ అవన్నీ ఉన్నాయి కాబట్టి తలనొప్పి కూడా తగ్గుతుంది.
వారంలో ఒక నాలుగు రోజులైనా తాగండి మీకు వీలైతే, చాలా బాగుంటుంది. మేమైతే తాగుతున్నాము చెప్తున్నా. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎట్లా చేసుకుంటున్నాము మీరు కూడా చేసుకొని తాగి ఎట్లా ఉందో కామెంట్లు చేయండి. బాయ్.